Abhiruchi, మీ Abiruchi.
ఇప్పుడు హెల్దీ హెయిర్ కోసం ఒక చిట్కా. గోరింటాకు పొడి, కొద్దిగా టీ డికాషన్, లవంగ పొడి, కొద్దిగా ఎగ్ వైట్, కొద్దిగా పెరుగు, వీటన్నిటిని బాగా మిక్స్ చేసి తలకు పట్టించి 20 నిమిషాల తర్వాత తలస్నానం చేయండి. ఇలా చేస్తే మీకున్న తెల్ల జుట్టు పోయి చిక్కటి నల్లటి జుట్టు మీ సొంతమవుతుంది. ఇప్పుడు మరో చిట్కా. కొంతమంది ముఖం పైన ముటిమలతో బాగా బాధపడుతూ ఉంటారు. అయితే ముటిమలు ఎక్కువయ్యాయి అనుకోండి, ఇలా చేసి చూడండి. దాల్చిన చెక్క పొడి, కొద్దిగా తేనె రెండింటినీ బాగా కలిపి రాత్రి పడుకోబోయే ముందు ముటిమలకు అప్లై చేయండి. ఉదయాన్నే కడిగేసుకోండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే మంచి ఫలితం మీరే చూస్తారు. ఇప్పుడు మరో బ్యూటీ టిప్. మీ పాదాలకు పట్టిన మురికి ఈజీగా పోవాలి అంటే ఇలా చేసి చూడండి. గోరువెచ్చటి నీటిలో కొద్దిగా ఉప్పు కలిపి పాదాలను ఆ నీటిలో కాసేపు నాననివ్వండి. ఆ తర్వాత పీచు లేదా బ్రష్తో రుద్దేసేయండి. ఇలా చేస్తే పాదాలకు పట్టిన మురికి ఈజీగా వదిలిపోతుంది. పెయింట్స్కి వాడిన బ్రషెస్ గట్టిగా తయారవుతూ ఉంటాయి. అవి తిరిగి నార్మల్ అవ్వాలి అంటే ఇలా చేసి చూడండి. షాంపూ కలిపిన నీటిలో ఆ బ్రషెస్ని కాసేపు నాననివ్వండి. ఆ తర్వాత చూస్తే అవి తిరిగి నార్మల్ అయిపోతాయి. ఇప్పుడు మరో చిట్కా. ఇంట్లో బొద్దింకల సమస్య ఎక్కువైందనుకోండి, అప్పుడు కొద్దిగా గోధుమ పిండి ఇంకా గెమాక్సిన్ పొడి రెండింటినీ కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో అక్కడక్కడ వేసేయండి. ఇలా చేస్తే బొద్దింకలు రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా ఇంట్లో టీ పొడి తక్కువగా ఉండి ఎక్కువ టీ చేయాల్సి వచ్చిందనుకోండి, అప్పుడు కొద్దిగా యాలకులు లేదా అల్లం వేస్తే సరిపోతుంది. టీ చిక్కగా ఇంకా రుచికరంగా వస్తుంది.
Abhiruchi, మీ Abiruchi.